యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మానసికంగా ఆరోగ్యంగా ఉండాలంటే మనుషులు ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క పని ఒత్తిడిని తగ్గించుకోవాలి. విస్తారమైన పనులు పెట్టుకోకూడదు. మరి సహాయం అని చెప్పి అందరికీ మరి రాత్రి పగలు తేడా లేకుండా సహాయం చేస్తే కనుక మీరు మొదటగా నిద్ర కోల్పోవచ్చు, మానసిక స్థితిని కూడా కోల్పోవచ్చు. కొన్నిసార్లు చేసే సహాయాలు ఎట్లా ఉంటాయంటే మరి ఎవరినో రక్షించడానికి మరి వాగ్వాదాల్లో లేకపోతే సెటిల్మెంట్ అంటే వాటర్లో వీటిల్లో మరి తల దూర్చి చేసినట్లయితే కొన్నిసార్లు ప్రాణానికి హాని ఉంటుంది. తర్వాత ఒక మానసిక ఆందోళన అనేది ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మీకు మీరుగా బతకండి, మీకు మీరుగా మీ ఇంటికి సంబంధించిన పనులు చూసుకోండి, మీ ఇంటిని చక్కగా మీరు కాపాడుకుంటూ ఉండండి, మీ ఇంటిని పాలిస్తూ ఉండండి. ఇంకొకటి ఏంటంటే ఏదైనా సరే మానసిక అనారోగ్యం కారణం ఏంటంటే అధిక విద్య అధిక శోకం కలుగ చేస్తున్న ప్రసంగిలో ఉంటుంది. అలాగే అధికంగా భక్తుడు ఉండొద్దని కూడా ప్రసంగి చెప్తుంది. ఈ విధంగా ప్రసంగి మరి చూసినట్లయితే కనుక మంచి విషయాలు ఉన్నాయి. ఎవరైనా సరే అధికంగా భక్తి అంటే కొన్నిసార్లు భక్తి ఏమైపోతుందంటే అదొక మానసిక స్థితికి దారితీస్తుంది. భక్తి అనేది చాలా లిమిటెడ్గా ఉండాలి. మొదటగా పరిశుద్ధంగా ఉండండి, పవిత్రంగా ఉండండి. మీరు పాపాలు యేసు రక్తం కడుక్కుని పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తూ పాపాలు చేయకుండా ఉంటే సరిపోతుంది. 24 అవర్స్ మీరు ప్రార్థనలో ఉండక్కర్లేదు. అలా చేస్తే మానసిక అనారోగ్యాలు కూడా వస్తాయి. అదే కాకుండా అధికంగా విద్య ఎక్కువ చదువు విషయంలో కానీ బైబిల్ చదివే విషయంలో కూడా మరి ఎక్కువగా మరి టూ మచ్గా చదవకూడదు. ఎందుకంటే ఒక లిమిట్ పెట్టుకోవాలి. రోజుకి 1-2 చాప్టర్స్ ఆ విధంగా పెట్టుకోవాలి. మరి దాన్ని అధికంగా స్టడీ చేసినా కూడా మానసిక అనారోగ్యం వస్తుంది. ఈ విధంగా మానసిక అనారోగ్యంతో బాధపడిన చాలామంది ఉన్నారు. బిల్లీ గ్రాహం గారు ఆయనకి మరి చివరి దశలో మరి పార్కిన్సన్ వ్యాధి వచ్చింది. భక్త్ సింగ్ గారికి ఆయనకి చివరి దశలో పార్కిన్సన్ వ్యాధి వచ్చింది. వీళ్ళంతా కూడా ఏంటంటే విపరీతంగా మరి బైబిల్ ధ్యానం చేసి మరి అధికంగా ఎక్కువగా మరి ప్రార్థనలో ఉండి బ్రెయిన్ కెపాసిటీకి మించేది కూడా మనం చేయకూడదు. అలా చేయటం వల్ల అనేక మంది పార్కిన్సన్ వ్యాధులకి గురవుతారు. కాబట్టి ఎక్కువ మన మైండ్కి ఎక్కువ మానసిక ఒత్తిడి లేకుండా ఉల్లాసంగా సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించి మరి దేవుని రాకడ సమయంలో ఎత్తబడే గుంపులో ఉంటారని ఆశిస్తున్నాను. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.